భీమవరం ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ ఆలయ 61వ వార్షిక ఉత్సవాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 13 నుంచి ఫిబ్రవరి 14 వరకు జరిగే ఉత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. 51 కిలోల స్వర్ణ ఆభరణాలతో మావుళ్ళమ్మ దర్శనమిస్తున్నారు. ఎమ్మెల్యే అంజీబాబు సారథ్యంలో ప్రత్యేక భద్రత కోరుతున్నట్లు ఆలయ ఈవో నగేష్ తెలిపారు. మావుళ్ళమ్మ ఉత్సవాల ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Mavullamma అమ్మవారి ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. దాదాపు దశాబ్దాల కాలం నుంచి కూడా అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. మావుళ్ళమ్మను సంక్రాంతికి వచ్చిన అతిథులతో పాటు ఎన్నో దేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి భక్తులు దర్శించుకుంటున్నారు. మరి మావుళ్ళమ్మ ఆలయ చరిత్ర ఏంటి, ఉత్సవాలకు సంబంధించి విశిష్టత ఏంటి అనేది తెలియజేసేందుకు ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. స్వామి చెప్పండి, ఎంత ఈ ఆలయ విశిష్టత ఏంటి, ఉత్సవాలు ఎందుకు చేస్తూ ఉన్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
పూర్వం ఈ ప్రాంతం అంతా కూడా మామిడి చెట్లు, రావి చెట్లు, మర్రి చెట్లు, వేప చెట్లతో ఈ ప్రాంతం అంతా కూడా నిండి ఉండేది. అమ్మవారి స్వప్నంలో ఈ మామిడి తోపులో వెలిసాను అని చెబితే ఇక్కడుండే ఈ ప్రాంతంలో నివసించే ప్రజలు అమ్మవారి ఎక్కడ వెలిసారని వెతగ్గా ఈ మామిడి తోటలో దొరికారు. ఇక్కడ సుదూరంలో అమ్మవారి పూరిగుడని ఉండే చోట పూరిపాక ఒకటి వేసి అమ్మవారి విగ్రహాన్ని నిలబెట్టడం జరిగింది. నిలబెడితే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మనం ఒక మంచి ఆలయాన్ని కట్టి అమ్మవారిని ప్రతిష్ఠిద్దామని చెప్పని నిర్ణయం తీసుకున్నాక కాలకూరు గ్రామానికి చెందిన తాతపోలు నాగభూషణాచార్య శిల్పిని రప్పించారు. ఆయనకి కలలో స్వప్నంలో అమ్మవారు కాళికామాత రూపంలో అమ్మవారు కనిపించారు. కాబట్టి అమ్మవారికి కపాలమాలతో ఉంటారు అమ్మవారు. ప్రతి గ్రామ దేవతకి, ఏ గ్రామ దేవతకు కూడా కపాలమాల ఉండదు. కానీ ఇక్కడ ఈ గ్రామ దేవత కపాలమాల ఉంటుంది. ఎందుకంటే ఈ విగ్రహం చెక్కిన శిల్పికి అమ్మవారి స్వప్నంలో కాళికామాత రూపంలో కనిపించారు కాబట్టి ఆ కపాలమాల అనేది వచ్చింది. అలాగా అమ్మవారిని ఇక్కడ దొరికిన వెంటనే ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా మామిళ్ళమ్మ అనే నామకరణం చేశారు. చేస్తే ఇక్కడ నివసించిన ప్రజలందరూ కూడా వృత్తిరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఉద్యోగ రీత్యా వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాల తరలి వెళ్ళి మా ఊరమ్మ మా ఊళ్ళమ్మ అని చెప్పడం ద్వారా నోటి మాటగా అమ్మవారు మామిళ్ళమ్మలాగా మావుళ్ళమ్మగా రూపాంతరం నామాంతరం చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మావుళ్ళమ్మని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ జనవరి నెలలో ఉత్సవాలు ఎలా ప్రారంభమంటే, ఈ ఆలయం కట్టాక అమ్మవారిని ప్రతిష్ఠించాక ఈ ప్రాంతం అంతా, ఈ చుట్టూ ఈ పక్కలంతా కూడా పూర్వం ఈ కూరగాయల వ్యాపారాలు పెట్టేవారు. ఎందుకంటే ఊరి చివరి ఉండేది కాబట్టి ఇక్కడ కూరగాయలన్నీ వ్యాపారాలను పెట్టుకుంటే ఈ వ్యాపారస్తులు కూడా అమ్మవారి వల్ల మనకి వ్యాపారాలు బాగా లాభాలు వస్తున్నాయి, అమ్మవారికి ఏదో రకంగా ఉత్సవాన్ని చేయాలని చెప్పని జ్యేష్ఠ మాసంలో ప్రతి గ్రామ దేవతకు ఉత్సవం చేస్తూ ఉంటారు. జ్యేష్ఠ మాసంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మనం విభిన్నంగా చేయాలని చెప్పి జనవరి నెలలో మొదలు పెట్టడం జరిగింది. అంటే సుమారు 60 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఇది 61వ సంవత్సరం. 61 సంవత్సరాల నుంచి అమ్మవారి ఇది జనవరి నెలలోనే ఇక్కడ జాతర మహోత్సవాలు జరుగుతుంటాయి. ఇక్కడ విశేషం 2 జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. జనవరి నెలలో ఒక జరిగే జాతర మహోత్సవం ఒకటి, అంటే నూరిల్లు కూరగాయల పంట సంఘం దేవస్థానం వారి ఆర్థిక సహాయంతో చేస్తూ ఉంటారు. దేవస్థానం వారితో కలిపి జనవరి నెలలో ఒకటి, జ్యేష్ఠ మాసంలో ఇంకోసారి ఎలా ఉత్సవాలు ఇక్కడ 2 సార్లు అమ్మవారికి వార్షిక ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా జనవరి 13వ తారీఖు నుంచి ఫిబ్రవరి నెలలో రెండో శుక్రవారం రోజుతోటి ఉత్సవాలు ముగుస్తాయి. అంటే రెండో శుక్రవారం ఎప్పుడు వస్తే ఆ రోజుతోటి ఉత్సవాలు ముగింపిస్తారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి 14వ తారీఖుని తోటి వచ్చింది కాబట్టి ఫిబ్రవరి 14వ తారీఖు తోటి అమ్మవారి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాల్లో చివరిలో అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయటం మొదలు పెడుతున్నాం. గత 17 సంవత్సరాల క్రితం కీర్తిశేషులు బ్రహ్మశ్రీ మద్రా రామశర్మ గారు మా తండ్రి గారు, అప్పుడు ప్రధాన అర్చకులు, వారు ఆధ్వర్యంలో గత 17 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి ఉత్సవాల్లో అష్టలక్ష్మి అలంకరణ, అలాగే నవరాత్రుల్లో నవదుర్గ అలంకరణ చేయటం ఇక్కడ విశేషంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చివరి 10 రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ, చివరి రోజున అన్న సంతర్పణ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం 14వ తారీఖు వచ్చింది, 14 అన్న సంతర్పణ అన్నపూర్ణాదేవిగా అమ్మవారికి అలంకరణ చేస్తాం. ఆ రోజున విశేషమైన అన్నదానం 1,00,000 మంది, సుమారు 1,00,000 మందికి అన్నదానం జరుగుతుంది. ఇవి ఈ ఉత్సవాల్లో జరిగే కార్యక్రమాలు. ప్రతినిత్యం కూడా ఉదయం 5 గంటలకు అమ్మవారి ఆలయం తెరవబడుతుంది. ఆలయం అంతా శుద్ధి చేసుకుని ప్రాతకాలార్చన, 6 గంటలకి మంగళహారతి సేవ జరుగుతుంది. తదనంతరం 9 గంటలకి సహస్రనామ పూజ, అవసర నివేదన, 12 గంటలకి మహానివేదన, 12 నుంచి 1 గంట వరకు విశ్రాంతిని ఇస్తాం. 1 గంట నుంచి మళ్ళీ అమ్మవారి దర్శనం ఉంటుంది. అలాగే సాయంత్రం 5:30 అమ్మవారి ఉపాలమైన విఘ్నేశ్వర స్వామి వారికి పంచారత సేవ ఉంటుంది. అలాగే సాయంత్రం 6 గంటలకి అమ్మవారికి విశేషమైనటువంటి పంచారత సేవ. ఈ పంచారత సేవలో ఓంకారారతి, నాగారతి, కుంభారతి, సింహారతి, నక్షత్ర హారతి, కర్పూర నీరాజనతో పంచారతులు అయ్యి నీరాజన మంత్రపుష్పం, వేదశస్తి ఉంటుంది. ఇక్కడ అమ్మవారి దేవస్థానంలో 3 వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం ఒకటి, యజుర్వేదంలో కృష్ణ యజుర్వేదం, శుక్ల యజుర్వేదంతో ముగ్గురు వేద పండితులు ఉన్నారు. వాళ్ళ చేత వేదశస్తి జరుగుతుంది. అదేక 7 గంటల సహస్రనామ కుంకుమ పూజ, 9 గంటల ఆలయం మూసివేస్తాం. ఇవి ప్రతినిత్యం జరిగే కార్యక్రమాలు.
అమ్మవారికి పూర్తిగా కూడా సువర్ణ అలంకరణ అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. ఈ ప్రత్యేకత ఏంటి సువర్ణ అలంకరణ?
అంటే అమ్మవారికి ఉన్న మహత్యం ఏంటంటే మనం ఏ కోరిక కోరినా కూడా అమ్మవారు నెరవేరుస్తూ ఉంటారు. సంతానం కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, వ్యాపారం అన్నింటిలో కూడా అమ్మవారి కోరిక నెరవేరుస్తుంటారు. ఈ వ్యాపారంలో లాభం. ఇక్కడ ఉన్న ఇంకో విశేషం ఏంటంటే ఈ సుదూరం ఈ చుట్టుపక్కల ఊర్లో కూడా అమ్మవారి పాదాల దగ్గర తాళం పెట్టకుండా ఏ వ్యాపారస్తులు కూడా షాప్ అనేది ఓపెన్ చేయరు. అది ఇక్కడ వస్తున్న ఆచారం ఇది వీళ్ళకి. కాబట్టి వాళ్ళకు వచ్చిన లాభాల్లో కంపల్సరీ అమ్మవారికి కాసు కానీ అరకాసు కానీ రెండు కాసులు కానీ బంగారం ఇస్తూ ఉంటారు. అలా సుమారు ఒక 51 కేజీల బంగారంతో అమ్మవారికి తొడుగు కింద వస్తుంది. అందరూ చీర అంటున్నారు, చీర కాదు, వెండి ఉన్నదల్లా బంగారం కింద తొడుగు కింద వస్తుంది. అలాగా సుమారు 51 కేజీల బంగారం అమ్మవారి ఒంటి మీద ఉంది. అలాగే 180 కేజీల వెండి అమ్మవారి ఒంటి మీద అలంకరణ రూపంలో ఉంది. ఏదైనా సరే ప్రతి దేవస్థానంలో కూడా అప్పుడు జరిగే ఉత్సవాలకు కానీ ఆ కార్యక్రమాలు అంటే శివరాత్రికి కానీ అలాగే పరమేశ్వరుడు కానీ ఎవరికైనా సరే అప్పటికప్పుడు తీసుకొచ్చి పెడతారు, తీసుకొచ్చి. కానీ నిత్యం 365 రోజులు కూడా అమ్మవారి ఒంటి మీద ఎప్పుడూ బంగారం వెండి అలాగే ఉంటాయి. అది ఇక్కడ ఈ అమ్మవారికి ఒక విశేషం. మన దేశంలో ఎక్కడ కూడా ఇంత బంగారం వెండితో ఎక్కడ ఏ దేవుడు ఉండడు. ఆ యొక్క వార్షికోత్సవాలను తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ అమ్మవారికి నిత్యం అలంకరణలో ఉంటూ ఉంటారు అమ్మవారు. అది
అంటే చాలా ప్రత్యేకమైనటువంటి మావుళ్ళమ్మ అమ్మవారు. మరి ఆలయ ఈవో నగేష్ గారు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు అంత పెద్ద ఎత్తున కూడా స్వర్ణాభరణాలన్నీ కూడా అలంకరించినటువంటి అమ్మవారికి ప్రత్యేక సెక్యూరిటీ కూడా కావాలని ఇక్కడ ఎమ్మెల్యే అంజిబాబు కూడా కోరడం అయితే జరుగుతుంది. ఎందుకు ఆ సెక్యూరిటీ కోరాల్సిన అవసరం వస్తుంది?
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. అమ్మవారు స్వర్ణమయం చేయటంలో, స్వర్ణ వస్త్ర శోభితం చేయటంలో ప్రస్తుత శాసనసభ్యులు గౌరవ పులపర్తి రామాంజనేయులు గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో అమ్మవారు సంకల్పంతో తలపోసి స్థానిక పెద్దలను కూడా కమిటీగా ఏర్పాటు చేసి కొంత స్వర్ణాభరణాలుగా దేవస్థానం కొంత కలిపి 50 కేజీల 300 గ్రాములు సుమారు బంగారు వస్తువులు స్వర్ణ ఆభరణాలు అమ్మవారికి అలంకరించడం జరిగింది. అలాగే 190 కేజీలు వెండితో కూడా లోపల మకరతోరణం తదితర వస్తువులు కూడా అలంకరణ జరిగింది ప్రస్తుతం. దీంతో పాటు కాలక్రమంలో ఆ కార్యక్రమం అర్ధాంతరంగా అయిపోయినా తర్వాత కాలంలో భక్తులు వాళ్ళకున్న మంచి జరిగినప్పుడల్లా ఉద్యోగం లేకపోతే ఇంకోటో వాళ్ళకి సంతానం విషయం లేకపోతే విద్య విషయంలోనో వాళ్ళకి అమ్మవారికి అనుకున్నప్పుడు బంగారం ఇవ్వడం అనేది ఒక సాంప్రదాయంగా ఉండడంతో ఆ బంగారం కూడా ఆఫీస్లో మన దేవస్థానం కార్యాలయంలోనే సుమారు 23 కేజీలు బంగారం, 180 కేజీలు వెండి కూడా ఇందులో గుళ్ళో కాకుండా మనకి అందుబాటులో ఉంది. మళ్ళీ ఎమ్మెల్యే గారు అదే ఎమ్మెల్యే గారు మళ్ళీ ప్రస్తుతం తాజాగా ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో ఆ వెంటనే ఎన్నికైన వెంటనే దీని మీద దృష్టి సారించి అమ్మవారిని సంపూర్ణ వస్త్ర శోభితం, స్వర్ణ ఆభరణ శోభితం చేయాలనే సంకల్పంతో స్థానిక పెద్ద కమిటీ గారు గవర్నమెంట్కి, ప్రభుత్వానికి కూడా ఆయన సిఫార్సు చేసి ఈ అమ్మవారు ఈ కార్యక్రమం ఎలాగైనా పూర్తి చేసి అమ్మవారుని బాగా అందరూ భక్తులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన సంకల్పించి ఆ ప్రకారం చేశారు. సరే, మారిన కాలం పరిస్థితులకు అనుగుణంగా మానవుడు నైజం కూడా మారిన పరిస్థితిలో ఆయన అంతటా ఆయనే ఇంత బంగారం ఇంత వెండి ఒకే దగ్గర ఉండడం అన్నది అరుదు కాబట్టి దీనికి బలమైన రక్షణ అవసరాన్ని భావించి, అలాగే దేవస్థానానికి ఆర్థిక భారం లేకుండా గన్మెన్ల నియోజకవర్గంలో ఆర్థిక భారం కూడా లేకుండా ఉండే ఉద్దేశంతో దేవస్థాన అభివృద్ధిని కాంక్షించి ప్రభుత్వానికి గౌరవ శాసనసభ ద్వారా ఆయన నివేదించడం జరిగింది. ప్రస్తుతం ఆ కార్యక్రమం ప్రభుత్వ పరిశీలనలో ప్రాసెసింగ్లో ఉంది. తొందరలో ఈ స్వర్ణ వస్త్ర అలంకరణ 2 సంవత్సరాల్లో పూర్తవుతుంది, సంపూర్ణ అవుతుందని ఆశాభావంతో ఉండడం కాకుండా నమ్మకంతో ఆశాభావంతో ఉన్నాం. అంతేకాక ఈ గన్మెన్ నియమ ప్రక్రియ కూడా తొందరలోనే కార్యరూపం దాలుస్తుందని ఆశాభావం.
ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి. ఉత్సవాలకు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు? ఏ రోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి?
గౌరవ శాసనసభ్యుల వారు అలాగే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మొన్న ఇటీవల కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. అందులో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిన దర్శనం పూర్తి చేయించాలన్న బలమైన అది సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అందుకు తగ్గట్టుగా అదనంగా భక్తులు ఒకరు పెరిగినప్పుడు త్వరితగతిన దర్శనం చేయించడానికి వేరే చిన్న చిన్న మార్పులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే నీరుల్లి పండ్ల కాయగూర వర్తక సంఘం వాళ్ళు ఈ ప్రత్యేక స్వరతో క్యూ లైన్లు, టెంట్లు, లైటింగ్ అనేది అన్ని వాళ్ళు చిరకాలంగా వాళ్ళు 61 సంవత్సరాలు చేస్తున్నారు, ఎప్పుడు సక్రమంగా చేస్తున్నారు. ఆ ప్రకారం ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు. దేవస్థానంలో మనకి ఇక్కడ విశేషం ఏంటంటే పండగలు వస్తే పని కట్టుకుని ప్రత్యేక దర్శనం అని, ఇంకో స్పెషల్ దర్శనం, ప్రత్యేక దర్శనం టికెట్లు ఉంటాయి. అటువంటి దర్శన టికెట్లు ఏమి లేవు, మనం ఇక్కడ ఏం పెట్టలేదు. అంతా కంప్లీట్గా అంత పెద్ద ఉచిత దర్శనమే మనకి ఉంది. అది ఒక అద్భుతమైన విశేషంగా చెప్పుకోవాలి. అలా ఉచిత దర్శనం కొనసాగింపు ఉంది. అలాగే ఉచిత ప్రసాదం కూడా మనం ఉదయం రాత్రి వరకు ఇస్తాం. అలాగే పిల్లలకి కూడా, చంటి పిల్లలకి పాలు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు క్యూ లైన్లు వేచి ఉన్న పిల్లలు, చంటి పిల్లలకి పాలు ఇవ్వడానికి కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అసలు సంక్రాంతి అంటేనే Bhimavaram ఉన్నంతగా శోభ, దేశవ్యాప్త పండుగ Bhimavaram దత్త సంక్రాంతి అంటేనే Bhimavaram అన్నట్టుగా వచ్చేసింది. ఆ పేరు దగ్గర దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మొత్తం అన్ని శాఖల అధికారులు, మా దేవాదాయ శాఖ అధికారులు, ఇతర శాఖల అధికారులు, పోలీసు, అలా నాయకులు, పట్టణ పెద్దలు అందరి సహకారంతో భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా కృషి చేయడం జరుగుతుంది.
అది చూస్తున్నా కదంటే Bhimavaram మావుళ్ళమ్మ ఉత్సవాలు జనవరి 13వ తేదీ ప్రారంభమై ఫిబ్రవరి 14వ తేదీ వరకు కూడా 61వ వార్షిక ఉత్సవాలు కూడా నిర్వహించేందుకు అటు ఆలయ అధికారులు కానీ అర్చకులు కానీ అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కూడా ఉంది. దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కూడా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వర్ణాభరణాల అలంకృతమైనటువంటి అమ్మవారికి, మావుళ్ళ అమ్మవారికి భద్రత కోసం కూడా ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు కూడా ప్రభుత్వానికి సిఫార్సు కోరినట్లు, ఈ విధంగా ఆలయానికి సంబంధించి అభివృద్ధి అంతా కూడా చేస్తున్నట్లు కూడా ఆలయ అధికారులు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Bhimavaram Mavullamma ఆలయం నుంచి.